M NEWS కి స్వాగతం. MANDAPETA రూరల్ పరిధిలోని ఇప్పనపాడు పోలీస్ స్టేషన్ వద్ద పోలీసులు నిర్వహించిన వాహన తనిఖీల్లో ఒక వింతైన మరియు తీవ్రమైన మోసం బయటపడింది. రూరల్ ఎస్ఐ కిషోర్ బాబు పర్యవేక్షణలో జరిగిన ఈ తనిఖీల్లో ముందు ఒక నెంబర్, వెనుక మరో నెంబర్ ఉన్న ఒక బుల్లెట్ వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకోవడం స్థానికంగా చర్చనీయాంశమైంది. సోమవారం ఇప్పనపాడు వద్ద పోలీసులు ముమ్మరంగా వాహన తనిఖీలు చేపట్టారు. హెల్మెట్ లేని వారికి, సరైన పత్రాలు లేని వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చి జరిమానా విధించారు. అయితే ఇదే క్రమంలో ఒక బుల్లెట్ వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా పోలీసులు షాక్ గురయ్యారు. ఆ బండికి ముందు భాగంలో A P zero five D T two eight double four అనే నెంబర్ ఉండగా, వెనుక భాగంలో A B H I seven four seven అనే లారీకి సంబంధించిన నెంబర్ ఉండటాన్ని గుర్తించారు. దీన్ని తీవ్రమైన నేరంగా పరిగణించిన ఎస్ఐ కిషోర్ బాబు తక్షణమే ఆ బుల్లెట్ వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఒకే బండికి రెండు వేర్వేరు నంబర్లు ఎందుకు వేశారని యజమాని నిలదీశారు. బండికి సంబంధించిన అసలు పత్రాలు తీసుకొచ్చి ఈ నెంబర్ల వ్యవహారంపై సరైన సంజాయిషీ ఇవ్వాలని హెచ్చరించారు. నేరాలకు పాల్పడే అవకాశం ఉన్న ఇలాంటి నెంబర్ ప్లేట్ల మోసాలపై పోలీసులు డేగ కన్ను వేశారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.